ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే శామ్ లాస్ట్ ఫ్యూ డేస్ నుండి యాక్టివ్ గా లేదు. దానికి కారణం రీసెంట్ గా samantha ఇంట్లో విషాదం చోటు చేసుకున్న సంగతి తెలిసింది. తను వాళ్ళ నాన్నని కోల్పోయింది. యాక్చువల్ గా samanthaకి ఇన్స్టాలో థర్టీ ఫైవ్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. అయితే ఎంత ఫాలోయింగ్ ఉన్నా, క్రేజ్ ఉన్నా పర్సనల్ జీవితంలో లవ్డ్ వన్స్ దూరం అయితే ఆ బాధ తట్టుకోవడం కష్టమే. ఆ హార్డ్ టైమ్స్ నుండి బయటపడడానికి తను రీసెంట్ గా ట్రిప్ కి వెళ్ళింది. దానికి సంబంధించిన ఫొటోస్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. అయితే samanthaకి సంబంధించిన కొన్ని షాకింగ్ ఫొటోస్ ఇప్పుడు వైరల్ గా మారాయి. ఆ ఫొటోస్ లో samantha బేబీ బంప్ తో నిండు గర్భిణిలా కనిపిస్తున్నారు. ఈ మూమెంట్స్ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూశారు. కానీ ఆమెకి చైతో డివోర్స్ జరగడంతో శామ్ మళ్ళీ పెళ్లి చేసుకుందా అండ్ ఇలాంటి బ్యూటిఫుల్ మూమెంట్ వస్తుందా అనే సందేహాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు వైరల్ అవుతున్న ఈ బేబీ బంప్ ఫొటోస్ ని ఒక ఫ్యాన్ ఏఐ టెక్నాలజీ యూజ్ చేసి ఎడిట్ చేసినవి. అది చూసిన శామ్ ఫ్యాన్స్ ప్లీజ్ ఇలా చేయకండి, ఇన్ కేస్ ఈ ఫొటోస్ samantha కంట పెడితే ఫీల్ అవుతుంది, ఎందుకంటే తను తల్లి కావాలని ఎన్నో కలలు కనింది, ఇలా ఒకరి ఫీలింగ్స్ ని హర్ట్ చేసే ఎడిట్స్ చేయకండి అంటూ కమెంట్స్ పెడుతున్నారు. I feel A edits ని బెనిఫిట్స్ కి యూజ్ చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఫీలింగ్స్ ని హర్ట్ చేసేలా ఇలా మాత్రం ఉండొద్దు. దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం please do not forget to subscribe the S R General Talks.
తో తెలుగు ఇండస్ట్రీకి entry ఇచ్చింది ఈ Karnataka అమ్మాయి. ఇప్పుడు.